చిత్తూరు జిల్లా పాలిటిక్స్ లో ఆ రెండు కుటుంబాల మధ్య ఇప్పటిదాకా డైరెక్ట్ ఫైట్ లేదు. నాలుగు దశాబ్దాలుగా రాజకీయ వైరం కొనసాగుతున్న ప్రత్యర్థులుగా ఎన్నికల్లో తలపడింది కూడా లేదు. ఇప్పుడు ప్రత్యక్షంగా రెండు కుటుంబాలు తలపడుతున్నాయి. ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలు చేసుకుంటూ సమరానికి సై అంటున్నాయి కూడా. దీంతో చిత్తూరు జిల్లాలో రాజకీయాలు జల్లికట్టును తలపిస్తున్నాయి. ఇంతకీ ఏంటా రెండు కుటుంబాలు, వారి మధ్య ఎందుకు ఆ వైరం?
పెద్దిరెడ్డి వర్సెస్ నల్లారి, పెద్ద కుటుంబాల మధ్య బిగ్ ఫైట్, కత్తులు దూస్తోన్న పెద్దారెడ్లు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో నల్లారి పెద్దిరెడ్డి కుటుంబాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రెండు కుటుంబాలకు సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర ఉంది. అదే సమయంలో ఈ రెండు కుటుంబాల మధ్య ఇన్నాళ్ళు ఇంటర్నల్ వార్ నడుస్తూ వచ్చింది. ఇప్పుడు ప్రత్యర్థులుగా మారడంతో చిత్తూరులో గతంలో ఎప్పుడూ లేనంత పొలిటికల్ హీట్ కనిపిస్తోంది. కూటమి అభ్యర్థిగా రాజంపేట పార్లమెంట్ బరిలోకి దిగిన బీజేపీ అభ్యర్థి Nallari Kiran Kumar Reddy, Y C P sitting M P Peddireddy Mithun Reddy మధ్య పోటీ అయినప్పటికీ ఫైట్ మాత్రం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వర్సెస్ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అన్నట్టుగా మారింది. పుంగనూరు నుంచి వైసీపీ అభ్యర్థిగా బరిలో ఉన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్న మిథున్ రెడ్డి టార్గెట్ గానే మాజీ సీఎం నల్లారి కిరణ్ పోటీ చేస్తున్నారని అనుచరుల్లో చర్చ నడుస్తోంది. మరోవైపు పీలేరు అసెంబ్లీ నుంచి కిరణ్ సోదరుడు కిషోర్ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తుండటంతో కూటమి అభ్యర్థులుగా ఉన్న అన్నదమ్ముల ఓటమే లక్ష్యంగా పెద్దిరెడ్డి వ్యూహాలు పన్నుతున్నారు. ఇంతో ఎన్నో ఏళ్లుగా ఉన్న రెండు కుటుంబాల మధ్య వైరం ఇప్పుడు డైలాగ్ వార్గా మారింది. నల్లారి పెద్దిరెడ్డి మధ్య ఘాటైన విమర్శలు పొలిటికల్ హీట్ పుట్టిస్తున్నాయి జిల్లాలో.
ఆయన ముఖ్యమంత్రి ఏ విధంగా అయ్యాడు, అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపించాడు పదహారు నెలలు. మరి రాష్ట్రం విడిపోయేదానికి కూడా ఆయన తోడ్పాటు అందించాడు. ఈరోజు ఆయన పార్టీ మారి బీజేపీలో చేరి పోటీ చేస్తా ఉన్నాడంటే అంత సిగ్గుమాలిన వ్యక్తి ఇంకెవరు కూడా ఉండరు, అంత నీచమైన వ్యక్తి కూడా ఎవరు ఉండరు. ఇద్దరు ఇద్దరే, చంద్రబాబు నాయుడు కానీ లేదా కిరణ్ కుమార్ రెడ్డి కానీ.
నా పెద్ద ఆయనకి మతేమన్నా పోయిందా ఏంది ఈ విధంగా మాట్లాడుతున్నాడు అనే పద్ధతిలో మాట్లాడుతున్నారు. అహంకారం ఏడు వరకు వెళ్ళిపోయిందంటే వీళ్ళకి డబ్బు మదంతో, అధికార బలంతో, మనం పోలీస్ బలంతో మనం ఎన్ని కేసులైనా పెట్టి వీళ్ళు అంచేయాలనే ఉద్దేశంతో ఏదైతే ఈ మదం పట్టిందో దాన్ని తీయగలిగిన శక్తి కేవలం మీకుంది. మీరు మాత్రమే వారి గర్వం కానీ వారి పొగురు కానీ అంచే శక్తి కేవలం మీకుంది.
నల్లారి టార్గెట్ గా పెద్దిరెడ్డి కుటుంబం ఘాటుగానే విమర్శలు చేస్తోంది. సూట్ కేసుతో వచ్చిన మాజీ సీఎం కిరణ్ ఎన్నికల తర్వాత సూట్ కేసు సర్దుకుపోవాల్సిందే అంటూ విమర్శిస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్య వార్లో లోకల్ నాన్ లోకల్ అంశం కూడా తెరపైకి వచ్చింది.
కిరణ్ పుట్టింది పెరిగింది హైదరాబాద్లోనే. ఆయన నాన్ లోకల్ అనే వాదనను తెరపైకి తీసుకొచ్చారు. కిరణ్ కుమార్ రెడ్డితో పాటు ఆయన తమ్ముడు కిషోర్ను కూడా ఓడించడమే లక్ష్యంగా పెద్దిరెడ్డి పావుల్ని కదుపుతున్నారు. పెద్దిరెడ్డి కంచుకోటను ఎలా అయినా కదిలించాలనే లక్ష్యంతో ముందు కదులుతున్నారు నల్లారి సోదరులు. వీళ్ళిద్దరి కుటుంబ ఆధిపత్య పోరులో ఎవరు చిత్తవుతారు, ఎవరు విక్టరీ కొడతారో చూడాలి మరి.